ఆడియన్స్ మధ్యలో మూవీ చూసారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
వాళ్ళు సేమ్ ఆల్ ఫీలింగ్ నా ఫీలింగ్ ఒకటే అన్న.
హిట్ టాక్ వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ కామెడీ కంటిన్యూ చేస్తారా లేదా హీరోగానే చేస్తారా?
నేను ఆల్రెడీ ప్రమోషన్లు అన్ని ఇవే చెప్పానన్న. అది దాని దారి దాందే, దీని దారి దీందే. అది ఎందుకంటే అది లైఫ్ ఇచ్చింది కాబట్టి దాన్ని ఎప్పటికీ మర్చిపోను. సో ఎప్పుడు అవే చేసుకుంటూ ఉంటాను. ఇలాంటివి ఏమైనా మంచి మంచి కథలు వస్తే ఎక్స్పెరిమెంట్లు అంటే మీన్స్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్.
jabardasth చేస్తారా?
మళ్ళీ jabardasth టీవీ కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఆల్రెడీ చెప్పానన్న. ప్రస్తుతం సినిమాల కోసం కొంచెం అంటే పాత్రలు ఇవన్నీ వస్తున్నాయి, క్యారెక్టర్లు.
పబ్లిక్ టాక్లు కూడా కమల్ హాసన్ లాగా చేశారు, sudigail sudheer అన్న కూడా వేస్ట్ అంటున్నారు, మీరేమంటారు దానికి?
ఎందుకంటే నెగిటివిటీ ప్లీజ్.
ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉంది ఎలా ఉందండి?
అన్న? సినిమా అయితే బాగుంది అన్న, చాలా బాగుంది.
బాగుంది బాగుంది.
ఎలా ఉందండి rajuyadav movie? ఎలా ఉంది సార్? ఎలా ఉందండి మూవీ?
చెప్పిందిగా సూపర్ అన్న.
అలా చెప్పు, ఏం కాదు. ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
సూపర్.
సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్? అన్న ఎలా ఉంది?
Super super. Getup Srinu acting peaks, వేరే లెవెల్ ఉంది అసలు. అసలు నెంబర్ వన్. ఇక్కడ నుంచి గెటప్ సీన్ గెటప్ సీన్ కదా, ఆర్టిస్ట్ సీన్ అంటారు కదా, దానికి తోపు అనమాట. సూపర్ భయ్య, ఎక్సలెంట్. పర్టికులర్గా గెటప్ సీన్ యాక్టింగ్ కోసం రెండోసారి కూడా చూడాలి. సూపర్ భయ్య, super.
Scene first half, second half super, ultimate, రికార్డులు బ్రేక్ అవుతాయి.
అన్న సినిమా అందరు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి, చాలా
సినిమా ఏమో కానీ యాక్టింగ్ మాత్రం అమ్మని ఎంగేసిండు.
సూపర్.
క్లైమాక్స్ మాత్రం ఏడిపించేసిండు, చింపి పడేసాడు అన్న.
ఎలా ఉందండి? ఎలా ఉందండి?
ఫ్యూచర్ కమలాసన్.
ఎలా ఉందన్న మూవీ? ఎలా?
బొమ్మ బ్లాక్ బస్టర్, మరొక ఎన్టీఆర్ వచ్చేసిండు ఇండస్ట్రీకి. జై rajuyadav అంతే బ్రో. బాగుంది బ్రో సినిమా, వాచ్ చేయండి మీరు. సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్ ఉంది, క్లైమాక్స్ అయితే ఇంకా వేరే లెవెల్. ఒక్కొక్కరు ఏడవకపోతే నా పేరు రాసుకో, నా పేరు రేమో కింద కామెంట్లు పెట్టు.
ఎలా ఉందండి అమ్మ? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? Just few words. Getup Srinu గారు ఎలా చేశారు?
చాలా బాగుందన్న మూవీ అయితే. సీరియస్లీ ఎప్పుడు నవ్వించే సీన్ అన్న ఈ సినిమాలో ఏడిపిస్తాడు, అల్టిమేట్గా ఉంది. దీనమ్మ పిచ్చ సినిమా తెలుసా, పిచ్చి అసలు. అంటే ఇలాంటి సినిమా రాలేదు బ్రో, అంటే వచ్చి ఉంటుంది కానీ చాలా క్రేజీగా ఉంది మూవీ.
కాన్సెప్ట్ ఏంటి సార్? అంటే బేసిక్ ప్లాట్ ఏంటి?
Love love story bro, love story, love and family emotions. నువ్వు సీన్ అన్న చూస్తే jabardasth లో ఎంత చిల్ అవుతావు, ఈ సినిమా చూస్తే అంత ఏడుస్తావు. చాలా బాగుంది.
అంటే sudigail sudheer అన్న కన్నా బాగా చేశారు.
తోపు బ్రో, చాలా బాగుంది. సుడిగాలి సుధీర్తో నేను కంపేర్ చేయట్లేదు కానీ ఇప్పుడు రీసెంట్గా వచ్చే న్యూ హీరోస్ ఉన్నారు కదా, వాళ్ళందరికంటే చాలా బెటర్గా ఉంది మూవీ. చాలా బాగా యాక్టింగ్ చేశారు సీన్ అన్న. నిజంగా బుల్లితెర కమల్ హాసన్ అని పేరు ఊరికే రాలేదు, చాలా బాగా చేశారు.
గెటప్ సీన్ అన్న ఇట్లా సినిమా హీరోగా చేస్తే బాగుంటుందా, కామెడీగా చేస్తే బాగుంటుందా?
లేదు, అంటే నాకు ఈ కథకి గెటప్ సీన్ అన్న చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందని నా ఫీలింగ్ బ్రో. చాలా బాగుంది cinema.
Thank you thank you.
First cinema అయినా ఇటు సినిమా గెటప్ సీనుది. ఇప్పటి వరకు ఆయన jabardasth లో అందరూ చూసిన సీను వేరు, ఈ సినిమాలో చూసిన సీను వేరు. కంపల్సరీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఒకసారి ఏడిపిస్తాడు, లాస్ట్లో క్లైమాక్స్లో ఒకసారి ఏడిపిస్తాడు. నిజంగా ఎక్సలెంట్ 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 మూవీ. ఇప్పటి వరకు ఈ ఇప్పుడు ఈ కాలంలో వచ్చిన సినిమాలో ఎక్సలెంట్ మూవీ అంటే ఇది ఒకటే.
స్టోరీ ఏంటన్న? అంటే ప్లాట్ ఏంటి?
Love love story and with family story. తల్లి తండ్రి కొడుకుది స్టోరీ.
With love story. Love failure అయితే జనాలు ఎలా ఫీల్ అవుతారు అనేదాన్ని ఎక్సలెంట్గా చూపించాడు.
క్లైమాక్స్లో ఏదో కింద పడి దొల్లాడి యాక్టింగ్ బాగా చేశారు అంటున్నారు, బాగుంది ఆ సీన్ బాగా చేశాడా?
చాలా ఎక్సలెంట్. ఇప్పటివరకు ఎవరు చేయలేదు ఆ సీను. బాటిల్ మధ్యలో పెట్టుకొని లవర్ గురించి యాక్సిడెంట్ అయ్యి వాన సొంతంగా చేసుకున్న యాక్సిడెంట్ అయితే ఇది ఎక్సలెంట్ మూవీ. ఇది
నిజంగా ఎప్పుడు చూసిన కామెడీ, ప్రతి సినిమాలో మనం అందరూ కామెడీ చూస్తాం. బట్ ఆ కామెడీ చూస్తే love story okay first half అంతానే. But second హాఫ్కి వచ్చినప్పటికి ఎంత సిన్సియర్గా లవ్ చేస్తే అంత కామెడీలో ఆ ఆ ఫేస్ రేంజ్లో నిజంగా ఆ సిచ్యువేషన్లో ఆ ఫేస్ చేయాలంటే, ఆ క్యారెక్టర్ చేయాలంటే వేరే ఆర్టిస్ట్గా ఎవరైనా సరే ఎవరైనా ఉన్నా కానీ ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఆ బాధ ఆ బాధను చూపించాలంటే అది ఓన్లీ getupsrinu వల్ల అవుతుంది, ఇంక వేరే వాళ్ళు ఎవరు ఎవరి వల్ల అవ్వదు. నేను చూసిన మూడు మూవీలు గుర్తున్నాయి బాగా. ఒకటి కలర్ ఫోటో, రెండు బేబీ, మూడు rajuyadav. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చిన్న సినిమాని తీసుకోవద్దు. ఎందుకని చెప్తున్నానంటే కలర్ ఫోటోలో అట్లీస్ట్ ట్రూ లవ్గా ఆ అమ్మాయి లాస్ట్ వరకు హీరో గురించి వెయిట్ చేస్తుంది. బేబీ మూవీలో ఎంత తప్పు చేసినా కానీ లాస్ట్ హీరో గురించి వెళ్తూనే ఉంటుంది. కానీ ఈ మూవీకి వచ్చేసరికి అక్కడ చచ్చిపోయి ఆ షాట్లు ఇలా వేస్తుంటే హీరోయిన్ ఏ స్పందన లేకుండా అంత హానెస్ట్గా ఒక లవర్ లవ్ చేసి చచ్చిపోతే పట్ అసలు అది తట్టినట్టు ఆ బాధ ఆ ఎమోషన్ కానీ తీసుకున్నట్టు ఆ సిచ్యువేషన్లో షాట్లు పడితే నిజంగా చెప్తున్నా, నిజంగా ట్రూలో ట్రూగా లవ్ చేసిన అమ్మాయి ఎవరైనా సరే ఒక్కసారి ఈ మూవీ చూడండి. చూస్తే ఆ ఎమోషనల్, ఒకవేళ మీరు ఎవరినైనా ఇలా మోసం చేసినా కూడా ఈ ఒక్క మూవీ చూస్తే ఒక అబ్బాయి ఒక ఫ్యామిలీ ఇంత ట్రూగా లవ్ చేసి ఒక అబ్బాయి ఇలా చచ్చిపోయిన షాట్లు కళ్ళ ముందు పడితే వేరే వాడితో రొమాన్స్ చేస్తుంటే ఆ సిచ్యువేషన్ ఊహించుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఈ సినిమా చూసాక తెలిసిందన్న.
రకరకాల యాక్టింగ్ చేసాడు, చాలా గెటప్ వేసాడు, కానీ ఒక స్మైల్ ఫేస్ పెట్టి ఆ స్మైల్ ఫేస్ని అలాగే కంటిన్యూటీగా సినిమా మొత్తం కూడా చూపించడం అనేది చాలా చాలా
ఇప్పుడు ఈరోజు వచ్చిన సినిమాల్లో ఒక ఆరు సినిమాలు రిలీజ్ ఈరోజు. నెక్స్ట్ సినిమాలు ఎలా ఉన్నాయో తెలియాలి.
నీ ఇష్టం, మళ్ళీ చెప్తావా?
కష్టం అది చెప్పాలంటే. సో నిజంగా చెప్పాలంటే సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసింది డైరెక్టర్ గారు ఎంతో, మన హీరో గారు అంతే. నిజంగా చెప్పాలంటే getupsrinu చాలా కంటెంట్ ఉంటుంది, చాలా మందికి లేడీస్ కనెక్ట్ అవుతుందండి. చాలా మంది ప్రేమించుకుంటున్నారు, ఒక అబ్బాయి డీప్గా ప్రేమిస్తాడు, సూసైడ్ చేసుకుంటాడు, చచ్చిపోతాడు. సో అక్కడ అమ్మాయికి తెలియదు ఆ విషయం. కానీ ఈ సినిమాలో చనిపోయాక ఆ శవాన్ని ఫ్రెండ్ వీడియో కాల్ చేసి చూపిస్తాడు కదా, నిజ జీవితంలో కూడా ఏ అమ్మాయి అయినా సరే అబ్బాయి చచ్చిపోతే కనుక ఒకసారి ఆ బాడీని వీడియో కాల్ చేసి చూపిస్తే అవతల దానికి ఒక్కసారైనా సరే కొంచెం మారే అవకాశాలు ఉంటాయి. సో సినిమా విషయానికి వస్తే కనుక చాలా మంచి కంటెంట్ ఉంది. సో విజువల్గా అంటే స్టోరీ పరంగా కొంచెం అటు ఇటు కొంచెం కొంచెం ల్యాగ్ ఉన్నా కూడా సో నాకైతే మాత్రం ఆయన యాక్టింగ్ కానీ హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ సో అమ్మాయి ఎలా మోసం చేస్తుంది అనేది చూపించారు. ఒక బండి ఎక్కుతారు, ఇంకొకరితో రీఛార్జ్ చేయించుకుంటారు, ఇంకొకరితో షాపింగ్ చేపిస్తారు. సో ఆడు చచ్చిపోయినా కూడా ఇంకొకరితో పడుకుంటారు. అది అది చాలా దరిద్రంగా ఉంది.
లాస్ట్ డైరెక్షన్ ఎలా అనిపించింది అన్న మరి?
డైరెక్షన్ ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది.
సూపర్ సూపర్
అసలు ఎక్కడ అంటే ఇంకొక రెండు కోట్లు ఎక్స్ట్రా పెట్టుంటే సినిమాకి ఇంకా హైప్ వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా
సో ఈ బడ్జెట్లో ఇలా తీసాడంటే చాలా గ్రేట్ చెప్పాలంటే. సో అది మాత్రం మనం మెచ్చుకోవాలి. మరీ ఎక్కడ క్వాలిటీలు ఎదుర్కొని ఆ సౌండ్ ఎఫెక్ట్లు బీజంలు ఎదుర్కోకుండా ఉన్న బడ్జెట్లో ఒక మంచి ప్రోడక్ట్ ఇచ్చినందుకు నిజంగా హ్యాపీ. సో నిజంగా సినిమా చూస్తున్నప్పుడు అయితే మాత్రం ఎంత అయితే నవ్వుకుంటారో లాస్ట్ అంతే ఏడిపించాడు.
అదే చచ్చిపోతాడా?
ఓకే, వీళ్ళంతా స్వీట్ అండ్ షార్ట్ అనమాట.
గెటప్ సీన్ గారి యాక్టింగ్ అదిరిపోయిందండి, చించేశాడు, సూపర్.
ఏంటి హైలైట్స్ అంటే ఏంటి సార్?
అంటే లవ్ గురించి, ఫ్యామిలీ ఫ్యామిలీ డ్రామా బాగుంది. ఫాదర్ చాలా బాగా యాక్ట్ చేశాడు.
కాన్సెప్ట్ ఏంటి సార్ బేసిక్గా, స్టోరీ లైన్ ఏంటి?
యూత్ మెయిన్ సినిమా చూస్తే లవ్ గురించి మెయిన్ ఎక్కువ చేశాడు. ఫ్యామిలీ డ్రామా, ఫ్రెండ్స్ చాలా బాగా చేశాడు. మెయిన్ గెటప్ సీన్ గారి యాక్టింగ్ అదిరిపోయిందండి, చించేశాడు, చాలా బాగుంది, చాలా బాగుంది.
గెటప్ సీన్ బాగా Thank you.
నా గెటప్ నవ్విపించిండా ఏడిపించిండా అన్న? ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం సెకండ్ హాఫ్ దగ్గరకు వచ్చే వరకు నవ్వుతూనే ఉన్నారు అందరూ థియేటర్లో, ఫుల్ నవ్వుకున్నారు. లాస్ట్ టెన్ మినిట్స్ అన్న ఆ షార్ట్స్ పడుతుంటే ఇట్లా కన్ను కళ్ళు నుంచి నీళ్ళు వచ్చినాయి అన్న. ఏ మూవీలోని కూడా ఏదో ఒక ఎండ్ ఎండ్ కార్డు కనిపిస్తుంది, చచ్చిపోయినా ఆ లవ్ ఫీలింగ్ అనేది చూపించారు. కానీ లాస్ట్కి హీరోయిన్ కనీసం అంతలా ఆ మనిషి చచ్చిపోయిన షార్ట్లు వేస్తుంటే ఏ ఎమోషన్ లేకుండా వేరే ఓడుతుంది చూసామన్న, అది నెక్స్ట్ లెవెల్ అన్న. ఈ నాకు తెలిసి కలర్ ఫోటో బేబీ ఒక ఎత్తు అయితే Raju Yadav last ten minutes మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న.
సో వీళ్ళు నితిన్, నిఖిల్, ఈ చిన్న చిన్న ఆర్టిస్టులు, అడివిశేషు, వీళ్ళందరితో పోలిస్తే గెటప్ సీన్ అన్న మేలు అనుకోవచ్చా?
అన్న గెటప్ శ్రీను గారు ఒక మాట చెప్పారన్న, ఇప్పుడు ఏ ఆర్టిస్ట్తో మనం ఎవరో కంపేర్ చేసుకోకూడదు, కథ కథలో ఉన్న ఏదైతే ఉందో అదే మనం చేయడానికి ప్రయత్నించాలని. నాకు ఎందుకు మీరు హీరోగా చేయరని చాలామంది అడిగి రేపు నుంచి ఎలా హీరోగా చేస్తారని అడుగుతున్నారు అందరూ. ఆయన ఒకటే చెప్పాడు, సుహాసన్ ఆయన ఎంత న్యాచురాలిటీగా చేస్తాడు, కథను బట్టి కథను నమ్ముకొని ఆ కథలో ఉన్న క్యారెక్టర్ని, అది హీరోయిజమా లేకపోతే ఫైట్లా లేకపోతే ఇంకోట ఇంకోట లవ్ అది కాదు, క్యారెక్టర్ మీద.
ఓవరాల్గా సినిమా ఎలా ఉందన్న? బాగుంది ఒక్క ముక్కలో.
ఓవరాల్గా అయితే అన్న సినిమా నవ్వుకున్నాను చెప్పి నవ్వుకుంటారు. లాస్ట్లో థియేటర్ నుంచి వెళ్ళినప్పుడు మట్టుకి ఏ సినిమాలో చూడలేని ఈ సీను, ఆ సిచ్యువేషన్ అటు హీరోయిన్ చూపించి ఇటు చనిపోయినప్పుడు ఆ షార్ట్లు చూపిస్తే ఖచ్చితంగా కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయన్న.
ఉందండి మూవీ ఎలా ఉంది? Rajuyadav చూడొచ్చా?
బాగుందన్న, చూడొచ్చు,
ఏంటి స్టోరీ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే ఏముంటది, యాక్టింగ్ మాత్రం ఇటుగా తీసిండన్న, యాక్టింగ్ మాత్రం బాగుంది, నైస్, గుడ్.
చూడాలి అది మొత్తం. చూడాలి. గెటప్ సీన్ అన్న ఎలా చేశాడు యాక్టింగ్? అంటే కమల్ హాసన్ అంటారు కదా, అంటే ఆ రేంజ్లో చేశారా?
ఆ రేంజ్లో కాదు బట్ బెటర్, బాగుంది, యాక్టింగ్ బాగుంది.
ఏంటి అన్న కాన్సెప్ట్ ఏంటి బేసిక్?
అన్న సినిమా చాలా బాగుంది. కాకపోతే జర ఫేస్ ఎక్స్ప్రెషన్ అది కొద్దిగా ఇబ్బంది అనిపించింది. కాకుంటే బేబీ టూ అన్న సినిమా ఓకే.
చాలా బాగుంది అన్న, ఏడుపు వచ్చింది, చాలా చాలా బాగుంది.
గెటప్ సీన్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
అన్న ఆయన అంటే అసలు మస్తు, అసలు చెప్పలేవన్నా, సూపర్ యాక్టింగ్ అన్న. ఏడ్చుకుంటూ వచ్చేసినా అన్న నాకైతే చాలా బాగుంది, అసలు ఏడుపు వచ్చేస్తుంది, ఏడ్చుకుంటూ వచ్చేసి ఆయన యాక్టింగ్ అన్న, ఆయన యాక్టింగ్ కోసం అంతేగా మేము
అంతే.
సేమ్ జబర్
సార్ ఎలా ఉంది సార్ మూవీ? rajuyadav movie ఎలా ఉంది?
బాగుంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఎందుకంటే ఒకటి ఏంటంటే not bad, చాలా బాగుంది. ఒకటి సెంటిమెంట్ పరంగా కానివ్వండి, క్లైమాక్స్ పరంగా కానివ్వండి, యాక్టివ్ పరంగా చాలా బాగుంది. ఫ్యామిలీ తర్వాత యూత్ అందరు కలిసి చూడొచ్చు మూవీ.
getupsrinu అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
ఎక్సలెంట్, సూపర్, చాలా బాగుంది.
ఫస్ట్ సినిమా అయినా హిట్ సినిమా.
చూపించినారు, సూపర్ గా ఉందన్న సినిమా మాత్రం. యాక్టింగ్ మాత్రం నెంబర్ వన్ అన్న. జూనియర్ కమల్ హాసన్ లాగా, కమల్ హాసన్ సీనియర్ అయితే ఈయన జూనియర్.
మ్యాన్ క్లైమాక్స్ ఏడిపించింది చూసినా, అది ఎవరు తీసుకోలేరు. అంటే అలా జరుగుతుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అది మాత్రం సూపర్గా చూపించారు. అది బాగా అనిపించింది నాకు సినిమా మొత్తంలో. నిజంగా లవ్లో పడి చాలామంది అమ్మాయిలు మోసం చేస్తారు, కానీ నిజమైన లవ్ అనేది లేకుండా పోయింది.
అంటే బేబీ సినిమా ఎలా ఉందంటారా?
బేబీ సినిమా కంటే ఒక రెండు ఆకులు ఎక్కువనే ఉందన్న, మంచిగా నాకు బాగా నచ్చింది. అంతే అంత సినిమా మొత్తం ట్రూ మొత్తం అట్లే నవ్వుకుంటూ ఉండాలంటే అది కష్టం అసలు. నిజంగా అలాంటి క్యారెక్టర్ అంటే గెటప్ సీన్ అన్నా చేయాలి, ఇంకా ఎవరు చేయలేరు అలాంటి క్యారెక్టర్. ఫుల్ లెంత్కి అయితే సినిమా బాగుంది.